ఈ ఏప్రిల్ 9న రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ప్రపంచంలో తెలుగువారు ఎక్కడున్నా సరే ముఖ్యంగా జరుపుకునే తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ సందర్భంగా సామాన్యులు, సెలబ్రిటీస్ అంతా ఈ పండుగని ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. వారి ఫ్యామిలీస్తో టైంని స్పెండ్ చేస్తున్న ఫొటోస్తో క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలను వారి ఫ్యాన్స్కి అందించేస్తున్నారు. ఈ వీడియోలో కొందరు సెలబ్రిటీస్ ఫ్యామిలీతో ఉగాదిని ఎలా జరుపుకున్నారో చూసేయండి. అందరూ ట్రెడిషనల్గా చాలా చూడముచ్చటగా కనిపించారు. వీడియో ఎండ్ వరకు చూసి మీ ఫేవరెట్ సెలబ్రిటీ ఎవరో తప్పకుండా కామెంట్ చేయండి. మంజుల పరిటాల ప్రస్తుతం షూట్స్తో బిజీగా ఉన్న ఈమె ఇంట్లో ఎలా ఉగాదిని జరుపుకుందో ఫోటోని షేర్ చేసుకుంది. ఇక మధుమిత, శివబాలాజీ ఈ దంపతులు వారి పిల్లలతో చాలా చూడముచ్చటగా కనిపించారు ఉగాది సెలబ్రేషన్స్లో. వరుణ్, వితిక వారి ఇంట్లో స్పెషల్ పూజను ఏర్పాటు చేసుకుని ఉగాది శుభాకాంక్షలను ఈ బ్యూటిఫుల్ పిక్చర్తో పంచుకున్నారు. శివజ్యోతి గంగూలీ వీరిద్దరూ ఉగాదిని సెలబ్రేట్ చేసుకున్న ఫోటోతో శుభాకాంక్షలను తెలియజేశారు. ఇక సుప్రీత నాయుడు త్వరలో మన ముందుకి రాబోతోంది ఓ మూవీతో ఉగాదిని ఇలా జరుపుకుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.